కాంచన, అనన్య ఇద్దరు కూడా నిద్రపోతూ ఉంటారు. ఆ సమయంలో కాంచన భర్త శేఖరం దెయ్యం వేషంలో కాంచన రూమ్లోకి వచ్చి కాంచన బ్యాగ్ని వెతుకుతూ ఉంటాడు. అనుకోకుండా కాంచన నిద్ర లేస్తుంది. అమ్మో చచ్చినోడు అప్పుడే దెయ్యమైనట్టున్నాడు అని చెప్పి మనసులో అనుకొని, అమ్మీ అమ్మీ లే అమ్మీ, కళ్ళు తెరువమ్మి, దెయ్యం వచ్చింది అని చెప్పి కాంచన అనన్యను పిలుస్తూ ఉంటుంది. అనన్య నిద్ర మత్తులో వస్తే వచ్చింది, కళ్ళు మూసుకొని పడుకోమ్మా అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఓరి నాయనో, దెయ్యాన్ని రూమ్లో పెట్టుకొని ఎలా నిద్రపోతారు అని కాంచన కంగారు పడుతూ ఉంటుంది. ఇక శేఖరం కాంచన లేచిందని అర్థం చేసుకొని మెల్లగా బయటికి వెళ్తూ ఉంటాడు. ఇక అనన్య ఒక్కసారిగా ఏమన్నావమ్మా అని చెప్పి నిద్రలో నుంచి లేచి కూర్చుంటుంది. రూమ్లో దెయ్యం ఉందంటున్నానమ్మి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఏంటి దెయ్యమా అని చెప్పి అనన్య కంగారు పడుతూ ఉంటుంది. ఉదయం మనం ఒకడిని చంపాం కదమ్మి, వాడు దెయ్యమైనట్టున్నాడు అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఆ మాటలను శేఖరం వింటాడు. వామ్మో, వీళ్ళ దగ్గర ఈ కథలు కూడా ఉన్నాయా, ఎవరినో చంపేశారా వీళ్ళిద్దరూ కలిసి అని చెప్పి శేఖరం మనసులో అనుకుంటూ ఉంటాడు. అమ్మా, ఉదయం చంపినోడు అప్పుడే దెయ్యం ఎలా అవుతాడు, అరవకుండా పడుకో అని చెప్పి కాంచనకు అనన్య చెప్తూ ఉంటుంది. ఇక కాంచన కూడా మెల్లగా కళ్ళు మూసుకుంటుంది. ఇక శేఖరం మెల్లగా కాంచన రూమ్లోకి వచ్చి కాంచన బ్యాగ్ని వెతుకుతూ ఉంటాడు. కాంచనకు అలికిడి వినిపిస్తూ ఉంటుంది. ఇదేంటి, ఏదో రూమ్లో సౌండ్స్ వస్తున్నాయి, ఆ దెయ్యం మళ్ళీ వచ్చిందా ఏంటి అని చెప్పి కాంచన మెల్లగా కళ్ళు తెరిచి చూస్తూ ఉంటుంది. ఆ సమయానికి శేఖరం కాంచన బ్యాగ్ వెతుకుతూ ఉంటాడు. దెయ్యం బ్యాగులు వెతుకుతుందేంటి, ఈ బ్యాగ్ చూస్తుంటే ఎక్కడో చూసినట్టుందే అని చెప్పి కాంచన గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు కాంచనకు శేఖరం గుర్తుకు వస్తాడు. వీడు వాడేనా, వీడి సంగతి చెప్తాను అని చెప్పి కాంచన మనసులో అనుకుని శేఖరం దగ్గరకు వెళ్ళి, రే ఏం చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. గుర్తుపట్టేశావా, నీ బ్యాగు వెతుకుతున్నాను కనిపించట్లే అని శేఖరం అంటూ ఉంటాడు. ఎందుకు వెతుకుతున్నావు అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. మన ఇద్దరం భార్యాభర్తలం అని తెలియడానికి ఏమైనా ఆధారాలు నీ బ్యాగులో ఉన్నాయేమోనని వెతుకుతున్నాను అని చెప్పి శేఖరం చెప్తూ ఉంటాడు. నువ్వు నా భర్తవని తెలియకూడదని ఆ సాక్ష్యాలు ఆధారాలు ఎప్పుడో పాతి పెట్టేశాను, ఇంకెక్కడ దొరుకుతాయి నీకు అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. నువ్వు మామూలు దానివి కాదమ్మి అని చెప్పి శేఖరం అంటూ ఉంటాడు. నువ్వు ఎంత వెతికినా కూడా నాకు సంబంధించి నీకు సంబంధించి ఎలాంటి ఆధారాలు నూలు పోగంతా కూడా దొరకవులే, కానీ రూమ్లో నుంచి బయటికి పో అని చెప్పి కాంచన శేఖరానికి చెప్తూ ఉంటుంది. అమ్మి, ఖచ్చితంగా ఏదో ఒక ఆధారం దొరుకుతుంది, ఆ రోజు నీ సంగతి ఉంటుంది, నువ్వు నాతో కాపురం చేశావని ఈ ఇంట్లో అందరికీ తెలిసేలా చేస్తాను అని చెప్పి శేఖరం చెప్తూ ఉంటాడు. నేను కనుక నోరు విప్పితే నువ్వు ఇంట్లో నుంచి బయటికి పోతావు తెలుసా అని చెప్పి శేఖరం అంటూ ఉంటాడు. నీకంత సీన్ లేదు, నువ్వు చెప్పిన మాటలు ఎవరు ఈ ఇంట్లో నమ్మరు అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. నమ్మరా, నువ్వు ఆ అమ్మి ఇద్దరు కలిసి ఒకరిని మర్డర్ చేశారని ఇందాకలా మాట్లాడుకోవటం నేను విన్నాను అని చెప్పి శేఖరం చెప్తూ ఉంటాడు. నీ ఇష్టం వచ్చిన దగ్గర చెప్పుకో, మాకు ఏం భయం లేదు అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఇక శేఖరం రూమ్లో నుంచి బయటకు వెళ్ళిపోతాడు. ఆ విశాల్ గడి డెడ్ బాడీ ఈ రూమ్లో ఎక్కువ సమయం ఉండటం కరెక్ట్ కాదు. ఈ శేఖరం గడు ఎవరికైనా చెప్పినా కూడా రూమ్ అంతా వెతికితే అసలు విషయం బయటపడుతుంది.
అని కాంచన మనసులో అనుకొని నిద్రపోతున్న అనన్య దగ్గరకు వెళ్ళి, అమ్మి అమ్మి లే అమ్మి, అర్జెంటుగా ఆ విశాల్ గడి బాడీని బయటికి పంపించేద్దాం అని చెప్పి లేపుతూ ఉంటుంది. ఇక అనన్య లేచి కూర్చుంటుంది. అనన్య కాంచన ఇద్దరూ కలిసి విశాల్ గడి డెడ్ బాడీని ఒక మూటలో కట్టి మెల్లగా రూమ్లో నుంచి బయటికి తీసుకువస్తూ ఉంటారు. అమ్మి వీడేంటి ఇంత బరువున్నాడు అని చెప్పి కాంచన అనన్యను అడుగుతూ ఉంటుంది. ఏమో అమ్మా నాకేం తెలుసు అని చెప్పి అనన్య అంటుంది. ఇక అనన్య కాంచన ఇద్దరు కలిసి విశాల్ని మూట కట్టి ఆ మూటను తీసుకుని బయటికి వస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఆనంద భైరవి నిద్రలో నుంచి లేస్తుంది. మంచినీళ్ళ కోసం అటు ఇటు చూస్తూ ఉంటుంది. మంచినీళ్ళు కనిపించకపోవడంతో మెల్లగా హాల్లోకి వస్తుంది. ఆనంద భైరవి హాల్లోకి వచ్చేసరికి కాంచన అనన్య మూటతో కనిపిస్తారు. ఇక ఇద్దరు కూడా ఆనంద భైరవిని చూసి కంగారు పడుతూ ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఏంటి ఒకరి మొహం ఒకరు చూసుకుంటున్నారు, ఏంటిది అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి మాటలు విని అందరూ కూడా నిద్రలేచి వస్తారు. ఆనంద ఏమైంది అని లీలావతి అడుగుతూ ఉంటుంది. ఏమో అక్క, ఇంత రాత్రి సమయంలో వీళ్ళిద్దరూ మూట పట్టుకొని వస్తున్నారు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఆ మూటలో ఏముంది అని చెప్పి రోహిత్ అడుగుతూ ఉంటాడు. ఇడిచిన బట్టలు అల్లుడు గారు ఉతకడానికి తీసుకెళ్తున్నాం అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. అదేంటి ఇంట్లో పని వాళ్ళు ఉన్నారు కదా అని చెప్పి దర్శన్ అంటాడు. అమ్మి బట్టలు ఉతికే ఆట ఆడుకుందాం అని చెప్పి తల తింటుంది, అందుకే తీసుకొని వచ్చాను అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఎందుకో ఇది బట్టల మూటలా అనిపించట్లేదు దర్శన్, ఇందులో ఏముందో ఓపెన్ చేయి అని ఆనంద భైరవి చెప్తుంది. ఇక దర్శన్ ఓపెన్ చేసి చూస్తాడు. అందులో బట్టలు కనిపిస్తాయి. బట్టలు చూసిన రోహిత్ అర్ధరాత్రి సమయంలో తలతిక్క వేషాలు వేయకండి ఇంకొకసారి ఎప్పుడు అని చెప్పి చెప్తూ ఉంటాడు. సరే అల్లుడు గారు అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. పిన్ని అమ్మ అందరం పదండి వెళ్ళి పడుకుందాం అని చెప్పి రోహిత్ అంటాడు. వీళ్ళు ఇలాంటి పని ఎందుకు చేస్తున్నారు, అసలు ఏం జరుగుతుంది అని చెప్పి ఆనంద భైరవి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు అందరూ కూడా ఎవరి రూముల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. అమ్మ బట్టల మూటుందేంటి అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. ఇది డూప్లికేట్ అమ్మి, ఒరిజినల్ పైనే ఉంది, పద ఒరిజినల్ని తీసుకొద్దాం, ఎవరికి ఇప్పుడు అనుమానం రాదు అని చెప్పి కాంచన అనన్యకు చెప్తూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. ఒక పెద్దాయన అమ్మవారి ముందు నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. అమ్మా ఇంత పెద్ద గుడిలో నువ్వు వెలిసావు, కానీ ఆ గుడిలో నువ్వు పూజలు అందుకోకుండా ఇంత చిన్న గుడిలో నిన్ను పూజలు చేయాల్సి వస్తుంది. ఏంటమ్మా ఈ దుస్థితి? ఏదో ఒకరోజు మళ్ళీ నువ్వు నీ గుడిలో అడుగు పెట్టాలని కోరుకుంటున్నానమ్మా అని చెప్పి ఆ పెద్దాయన అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. ఇక నిన్ను తప్పకుండా ఏదో ఒక రోజు ఆ గుడిలోకి తీసుకెళ్లే వ్యక్తి ఎవరో ఒకరు వస్తారమ్మా, వాళ్ళు ఖచ్చితంగా నిన్ను గుళ్ళోకి తీసుకెళ్తారు, ఆ వ్యక్తి ఎక్కడ ఉన్నారో ఏంటో అని చెప్పి ఆ పెద్దాయన అంటూ ఉంటాడు. ఇక అప్పుడే శరణ్య అమ్మవారికి పూజ చేస్తూ మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇక శరణ్య పూజ చేసి హారతి తీసుకొని ఆనంద భైరవి వాళ్ళ దగ్గరకు వచ్చి అత్తయ్య గారు హారతి తీసుకోండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. అందరూ కూడా హారతి తీసుకుంటూ ఉంటారు. అప్పుడే ఆనంద భైరవి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఆనంద భైరవి ఫోన్ లిఫ్ట్ చేసి మామయ్య గారు ఎలా ఉన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను బాగున్నానమ్మా, మీరెలా ఉన్నారు అని చెప్పి పెద్దాయన అడుగుతూ ఉంటాడు. కులాసాగానే ఉన్న మామయ్య గారు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అమ్మ ఆనంద, మన పెద్దపల్లిలో రేపు బోనాలు మొదలవుతున్నాయి, మీరంతా కూడా పెద్దపల్లికి రావాలి. నువ్వైతే కనుక అందరి పనులకు కూడా పులిస్టాప్ పెట్టి అందరినీ తీసుకొస్తావని నీకే ఫోన్ చేశాను అని చెప్పి ఆ పెద్ద ఆయన చెప్తూ ఉంటాడు. సరే మామయ్య గారు, ఖచ్చితంగా అందరినీ తీసుకొని పెద్దపల్లికి వస్తాను అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, మన ఊర్లో అందరూ కూడా మీకోసం ఎదురు చూస్తున్నారు, మీరు ఎప్పుడు వస్తారా అని అడుగుతున్నారు. అంతేకాదు నా ఇల్లు మనవళ్ళు మనవరాళ్లతో కొడుకులతో కోడళ్లతో సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. అమ్మ ఆనంద, తప్పకుండా వస్తావు కదా అని చెప్పి ఆ పెద్దాయన అడుగుతూ ఉంటే తప్పకుండా వస్తాను మామయ్య గారు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి ఫోన్ కట్ చేసి రేపు మనమంతా పెద్దపల్లికి వెళ్తున్నాము, దర్శన్ అన్ని ఏర్పాట్లు చెయ్యి అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇంత సడన్గానా అమ్మ అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. మీ తాతయ్య గారు ఫోన్ చేశారు, ఇక ఎదురు చెప్పడం అంటూ లేదు, అందరం వెళ్లాల్సిందే అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. సరే ఆనంద, అందరం వెళ్దాం అని చెప్పి రాజేశ్వరరావు కోటేశ్వరరావు చెప్తూ ఉంటారు. అమ్మి, ఎలాగైతే ఏంటి, ఆ డెడ్ బాడీని ఇంట్లో నుంచి బయటకు పంపించేశాము, ఇక మన గురించి ఎవరు కూడా బయటికి తీసుకురావరెవరు అని చెప్పి కాంచన అనన్యకు చెప్తూ ఉంటుంది. ఇక ఆనందభైరవి కుటుంబ సమేతంగా పెద్దపల్లి పల్లెటూరికి వెళ్తారు. ఇక ఆనందభైరవి వాళ్ళ మామయ్య గారిని చూసి మామయ్య గారు బాగున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. బాగున్నానమ్మా, మీరు బాగున్నారా అని చెప్పి ఆ పెద్దాయన అడుగుతూ ఉంటాడు. అందరం బాగున్నాం తాతయ్య అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక ఆనందభైరవి పెద్దాయన కాళ్ల మీద పడి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఆయుష్మాన్ భవ అని చెప్పి పెద్దాయన దీవిస్తాడు. లీలావతి కోటేశ్వరరావు కూడా పెద్దాయన కాళ్ల మీద పడి నమస్కారం చేసుకుంటూ ఉంటే ఆయుష్మాన్ భవ, చల్లగా ఉండండి అని చెప్పి పెద్దాయన దీవిస్తూ ఉంటాడు. మనవరాలా, అప్పుడే పెద్దదానివి అయిపోయావు, త్వరలోనే అత్తారింటికి వెళ్ళబోతున్నావు, నా బంగారు తల్లివి అని చెప్పి లహరిని అంటూ ఉంటాడు. పేరుకు మాత్రమే బంగారు తల్లిని, నిశ్చితార్థానికి కూడా రాలేదు అని చెప్పి లహరి అంటుంది. మేము తీర్థయాత్రల్లో బిజీగా ఉన్నామమ్మా అని చెప్పి పెద్దాయన చెప్తూ ఉంటాడు. మీరు దర్శన్ రోహిత్ల పెళ్లికి కూడా రావటం కుదరలేదు మామయ్య గారు, ఈసారి మాత్రం లహరి పెళ్లికి తప్పించుకోవడానికి వీల్లేదు, ఎట్టి పరిస్థితుల్లో మీరు లహరి పెళ్లి దగ్గరుండి జరిపించాలి అని లీలావతి చెప్తూ ఉంటుంది. తప్పకుండా అమ్మా అని చెప్పి పెద్ద ఆయన చెప్తూ ఉంటాడు. అమ్మ ప్రయాణం చేసి అలసిపోయారు, పదండి లోపలికి వెళ్ళి ఫ్రెష్ అవుదురు అని చెప్పి పెద్ద ఆయన చెప్తూ ఉంటాడు. అందరూ కలిసి లోపలికి వెళ్తూ ఉంటారు. అవును వీళ్ళే కదా నా మనవరాళ్ళు అని చెప్పి పెద్ద ఆయన అడుగుతూ ఉంటాడు. అవును మామయ్య గారు, ఈ అమ్మాయి చిన్న కోడలు శరణ్య అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. శరణ్య వెళ్ళి పెద్దాయన కాళ్ళ మీద పడి నమస్కారం చేసుకుంటూ ఉంటే చల్లగా ఉండమ్మా అని చెప్పి పెద్దాయన దీవిస్తూ ఉంటాడు. ఆ అమ్మాయి పెద్ద కోడలు అనన్య అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. అమ్మ అనన్య వెళ్ళి తాతగారి కాళ్ళకు నమస్కారం చేసుకో అని లీలావతి చెప్తూ ఉంటే ఉండండి అత్తయ్య గారు, చుక్కలు లెక్క పెడుతున్నాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఏయ్ అనన్య, వెళ్ళి తాతయ్య గారి కాళ్లకు నమస్కారం చేసుకో అని రోహిత్ చెప్తూ ఉంటాడు. తాతగారు రండి, వచ్చి కాళ్లకు నమస్కారం చేసుకోండి అని చెప్పి అనన్య పిచ్చిదానిలాగా చెప్తూ ఉంటుంది. ఏయ్ పిచ్చిదానా, నీ కాళ్లకు తాతయ్య నమస్కారం చేసుకోవడం కాదు, నువ్వు తాతయ్య కాళ్లకు నమస్కారం చేసుకోవాలి అని రోహిత్ చెప్తూ ఉంటాడు. మామయ్య గారు, అమ్మాయికి మతి స్థిమితం సరిగా లేదు అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. అమ్మ లీలావతి, దేవుడు ఆ అమ్మాయికి అలాంటి రాతను రాశాడు. త్వరలోనే ఆ అమ్మాయి రాతను మార్చాలని మన ఊరి అమ్మవారిని గట్టిగా మొక్కుకోమ్మా అని చెప్పి పెద్ద ఆయన లీలావతికి చెప్తూ ఉంటాడు. అమ్మవారు మార్చటం కాదు మామయ్య గారు, దాని పిచ్చిని నేనే వదిలించాలి అని చెప్పి ఆనందభైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అందరూ కలిసి లోపలికి వెళ్ళగానే ఆనందభైరవి మగ్గాన్ని చూసి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అందరూ కూడా మగ్గాన్ని చూసి సంతోషపడుతూ ఉంటారు. ఇక ఆనందభైరవి మాత్రం పాత రోజులను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మగ్గం మీద ఆనంద భైరవి చీరలు నేచిన విధానాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు కాంచన ఆనంద భైరవి మగ్గాన్ని చూసి, అమ్మి మీ అత్తారికి నడమంత్రపు సిని వచ్చిందేమో అనుకున్నాను, కానీ మొదటి నుంచి వీళ్ళు గొప్ప కుటుంబం వాళ్లే, ఇల్లు చూస్తుంటే అర్థమవుతుంది అని చెప్పి కాంచన అనన్యకు చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలో ఊరిలో ఉండే కొంతమంది పెద్దవాళ్ళు పెద్ద ఆయన దగ్గరకు వచ్చి నమస్కారం అండి అని చెప్పి చెప్తూ ఉంటే, నమస్కారం పశుపతి, జాతరకు అన్ని ఏర్పాట్లు చేశావా అని చెప్పి అడుగుతూ ఉంటే, చేశానయ్య గారు అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. ఆలయ కమిటీ నుంచి ఎలాంటి కంప్లైంట్లు రాకూడదు అని ఆనంద భైరవి వాళ్ళ మామయ్య పశుపతికి చెప్తూ ఉంటాడు. మీరు ధర్మకర్తగా ఉండగా కంప్లైంట్సా జరగవులేండి అని చెప్పి పశుపతి చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో అనేది మరొకరికి నోటిఫికేషన్ రూపంలో వెళ్తుంది. Thank you for watching.